ఓం అస్మద్గురుభ్యో నమః.
ఆయన బ్యాంక్ ప్రాబ్లం ఉందంట మరి. నేనైతే చేసిన స్క్రీన్ షాట్ పెట్టు.
లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
బ్యాంక్ నుంచి మెసేజ్ లేట్ వస్తుందని చెప్పు. బ్యాలెన్స్ చూసుకోమను హిస్టరీ, గూగుల్ పే హిస్టరీ చూసుకోమను.
వసుదేవసుతం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం
64 రూపాయలు.
సాంఖ్యయోగంలో రెండో అధ్యాయంలో 72వ ఏషా బ్రాహ్మీ స్థితి పార్థనైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్వామ్యంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. ఏషా బ్రహ్మే స్థితి పార్థ స నయేనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా అస్యాం అంతకాలే అపి బ్రహ్మ నిర్వాణముచ్యతే.
ఓకే పెద్దమ్మ.
పార్థ ఓ పార్థ, ఏషా ఇదే బ్రహ్మప్రాప్తిని పొందిన స్థితి, పురుషుని యొక్క స్థితి. ఏనాం దీన్ని పాప్య పొందిన పిదప నైముహ్యతి యోగి అన్నాడు మోహితుడు కాడు. అంతకాలే అపి అంత్యకాలమందు అస్యాం ఈ బ్రహ్మీ స్థితి ఎందు స్థిత్వా స్థితుడై బ్రహ్మ నిర్వాణం బ్రహ్మానందమునందు ఉచ్యతి పొందును. హే పార్థ, ఏషా బ్రహ్మీ స్థితి ఏనాం ప్రాప్య న విముహ్యతి అంతకాలే అస్యాం స్థిత్వా బ్రహ్మ నిర్వాణముచ్యతి. ఓ కుంతీపుత్ర, ఇది బ్రహ్మీ స్థితి అంటే బ్రహ్మనిష్ట. దీన్ని పొందినవాడు వ్యామోహను అనాత్మను ఆత్మను భ్రమించడం పొందడు. మరణ సమయమునందైను ఆత్మనిష్ట యందు నిలిచి పరబ్రహ్మను విలీనమగుట విముక్తిని పొందును. ఇటువంటి స్థిత ప్రజ్ఞత ఎలా ఏర్పడుతుంది? తత్వజ్ఞానం వల్ల. ఆత్మజ్ఞానాన్ని ఈ అధ్యాయంలోనే 12 నుంచి 25 శ్లోకాలు వివరించాలి కృష్ణ పరమాత్మ. ఈ శ్లోకాలలో వీటి సారాంశం మన మనస్సులో స్థిరపడిపోవాలి. అప్పుడే మనం కూడా స్థితప్రజ్ఞలు అవుతాం. బ్రహ్మీ స్థితి ఈ శ్లోకాల సారాంశం అర్థం చేసుకుని జీర్ణించుకుని జ్ఞాని స్థితప్రజ్ఞతను పొందుతాడు. బ్రహ్మీ స్థితి అంటే స్థితప్రజ్ఞత లేదా జీవన్ముక్తి. ఇది దీని గొప్పతనం ఏమిటి? ఏనాం ప్రాప్య న విమోహ్యతి, నైనం ని నా ఏనాంగా విడదీయాలి. ఎప్పుడైతే జ్ఞాని ఇటువంటి బ్రహ్మస్థితి బ్రాహ్మీ స్థితి పొందుతాడో అప్పుడే అతడు ఇంకా తిరిగి సంసారంలో పడే ప్రశ్న లేదు. అతనిలో ఇంకా ఎటువంటి ఘర్షణ ఉండదు. జ్ఞానం కలిగేదాకా ఈ ఘర్షణ తగ్గు. To be or not to be, that is the question Shakespeare. చేయాలా వద్దా, పెళ్లి చేసుకోవాలా వద్దా అని అన్ని సమస్యలే. అస్యాం స్థిత్వ అంతేకాదు జీవన్ముక్తిని అనుభవిస్తాడు. ఎంతకాలం? ఈ భూమి మీద జీవించి ఉన్నంతకాలం. ప్రారబ్ధ కర్మ ముగిసి అతను మరణించినప్పుడు ఏమవుతుంది? అంతకాలే బ్రహ్మ నిర్వాణమృచ్యతి. మరణించాక విదేహముక్తి పొందుతాడు. అంటే పరబ్రహ్మలో ఐక్యమవుతాడు. అంటే అతన్ని పునరపి జననం పునరపి మరణం ఉండదు. అతని స్థూల సూక్ష్మ కరుణ కారణ శరీరాలు స్థూల సూక్ష్మ కారణ ప్రపంచాల్లో కలిసిపోతాయి. అదే అజ్ఞాన విషయంలో స్థూల శరీరం మాత్రం కలుస్తుంది, లేదా అగ్నిలో దహనం సూక్ష్మ కారణ శరీర ప్రయాణం చేస్తాయి ఇంకొక జన్మనెత్తడానికి. జ్ఞాని జీవించుండగానే జీవన్ముక్తి, మరణించాక విదేహముక్తి పొందుతాడు. ఈ ఆత్మజ్ఞానాన్ని ఏ వయసులోనైనా పొందవచ్చు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఎప్పుడైనా పొందవచ్చు. ఎప్పుడు పొందినా మోక్షం తథ్యం. ఈ విధంగా ఆత్మజ్ఞాన ఫలమైన జీవన్ముక్తి, విదేహముక్తి, స్థితప్రజ్ఞాంశాన్ని రెండవ అధ్యాయం ముగిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. సారాంశం ఏమిటంటే, జీవితమంతా ఏకీభావన మనసు ప్రబలంగా ఉన్నట్టు భావం లేదు, దేహత్యాగ సంబంధం కలుగుతున్నాను. మరణకాలం భావానుసారంగానే పునర్జన్మలు ఉంది. కనుక బ్రహ్మీనిష్టను మరణ సమయమందైనా పొందినవాడు ధన్యుడే కదా. మరణకాలం అంటే దివ్య భావన కలుగు జీవితం అందు ఆధ్యాత్మిక చింతన పరుడై ఉన్న వాళ్ళని హెచ్చరించుటయే ఒకను. ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ద్వితీయో నామధ్యాయ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం తత్సత్. మంగళాశాసనపరైమదాచార్య పరం సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయ అస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.